మద్యం వ్యాపారులు మద్యం అమ్మకాలపై జీఎస్టీ మరియు ఇతరత్రా ట్యాక్స్లను కట్టలేక ఇబ్బందులు పడుతున్నారన్నారు Khammam జిల్లా వైన్స్ అండ్ బార్ అసోసియేషన్ జిల్లా కన్వీనర్ గుర్రాల శ్రీనివాసరెడ్డి. జీఎస్టీనే కట్టలేకపోతుంటే మద్యం అమ్మకాలపై అదనంగా వ్యాట్ ట్యాక్స్ వసూలు చేయడం దారుణమన్నారు. Khammam జిల్లా వైరా ఐఎంఎల్ డిపోలో వ్యాట్ను నిలిపివేయాలంటూ మద్యం డిపో ఎదురుగా నిరసన చేపట్టారు. వ్యాట్తో ట్యాక్స్లు మరో 7% పెరుగుతాయన్నారు. దీంతో మద్యం వ్యాపారులకు తీవ్ర నష్టం కలుగుతుందన్నారు. తమ సమస్యను పరిష్కరించేంత వరకు మద్యం కొనుగోళ్లను నిలిపివేస్తామంటూ హెచ్చరించారు. అనంతరం ఐఎంఎల్ డిపో మేనేజర్కు వినతి పత్రంను అందజేశారు.
వైన్స్ అండ్ బార్ అసోసియేషన్ తరఫున వ్యాట్కి వ్యతిరేకంగా, అంటే వ్యాట్కి వ్యతిరేకంగా అంటే మాకు 2వ తారీఖు, ఈ నెల 2వ తారీఖు నోటీసులు ఇచ్చారు ఎక్సైజ్ కమిషనర్ గారు. ఇచ్చి మీరు వ్యాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, వే బిల్లు, ఈవే బిల్లు మీరు జనరేట్ చేసుకొని ట్రాన్స్పోర్టు చేయాలని చెప్పి పెట్టారు. యాక్చువల్గా మా లిక్కరు దేనికి వ్యాట్కి వర్తించదు, అయినా కానీ మమ్మల్ని రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. దానికి మేము కమిషనర్ గారిని, తర్వాత ఎక్సైజ్ డీసీ గారిని, అట్లే deputy commissioner Warangal sales tax వారిని సంప్రదించితే వ్యాటు రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేసుకోవాలి మీరు, దానికి అనుగుణంగానే మీరు వ్యాట్ వే బిల్లు జనరేట్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ చేయాలని మాకు అల్టిమేటం ఇచ్చారు. అది కూడా 2వ తారీఖు సర్కిల్ ఇచ్చి 3వ తారీఖునే మా వెహికల్స్ ఆపేశారు.
టెండర్లు అయ్యేటప్పుడు మనకి వ్యాట్ పరిధిలో లేదని చెప్పేసి అసలు మనకి టెండర్ల టైంలో వ్యాట్ పరిధిలో లేదు వైన్ షాపులు. గత 5 సంవత్సరాల నుంచి కానీ ఈ టెండర్లు నడిచిన దగ్గర నుంచి కానీ ఎవరు కూడా వ్యాట్ లైసెన్స్ ఎవరికీ లేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా మొన్న వ్యాట్ పరిధిలోకి వస్తుంది, మీరు కూడా వ్యాట్ కట్టాల్సిందే అని చెప్పేసి వెహికల్స్ ఆఫ్ చేసి ఇబ్బంది పెట్టారు. దానికి మేము డిపార్ట్మెంట్కి ఇట్లా <clears throat> wine షాపులు ఆపుతున్నారండి, దీన్ని దేందని చెప్తే పైనకి కమిషనర్కి లెటర్ రాశారు. కమిషనర్ గారు కూడా మీరు వ్యాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని చెప్పారు. కానీ వ్యాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఓన్లీ 2 years పీరియడే మాకున్నది. ఈ 2 years పీరియడ్లో వ్యాట్ వర్తించదని మేము వ్యాట్ చేయించుకోవట్లేదు. అయితే ఇప్పుడు మొత్తం మేము బిల్లింగ్ ఆఫ్ చేసాం. దీని పరిష్కారం కావాలని చెప్పేసి బిల్లింగ్ ఆఫ్ చేసాం. ఎవరు బిల్లు బయటికి పోతే ఇప్పుడు వ్యాట్ కట్టించుకోవడానికి బయట వాళ్ళు వెహికల్స్ ఆపుతున్నారు.
లారీ వెహికల్ సీజ్ చేయడానికి రెడీగా.
రెడీ అని ఎవరు బిల్లింగ్ చేయడానికి రెడీగా లేవు. మేము కాబట్టి వ్యాట్ పరిధిలోకి రాము. మా డిమాండ్స్ని మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరిధిలోకి తీసుకెళ్ళి మాకు సరైన